ప్రస్తుతం స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, సౌకర్యాల పరంగా ఎలా ఉన్నాయి, దసరా రెండో రోజు ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి అమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మ?
బాగున్నాయి. అంతా బావుంది.
ఓకే, పైన ఫెసిలిటీస్ ఎలా, దారిలో సౌకర్యాలు ఎలా ఉన్నాయి,
అంతా అంతా బాగున్నాయి. వాటర్ గానీ, సప్లై చేయటం గానీ అంతా బావుంది.
మీకు ఎలా అనిపిస్తుంది అమ్మ ఇక్కడ అంత ఫెసిలిటీ బాగుంది మనకి? అంటే చాలా మంది తొక్కిసలాట చాలా మంది వస్తూ ఉంటారు కదా, సో ఎంతమంది వచ్చినా కూడా బాగానే జరుగుతాయి.
ఎంతమందొచ్చినా దేనికి దానికి అంతా వాళ్ళు అరేంజ్‌మెంట్స్ చేసేసారు. సూపరుంది అంతా. బావుంది.
ఓకే ఓకే,
ఈరోజైతే చాలా ఖాళీగా ఉంది. వెంటనే అయిపోయింది. హాఫ్ అన్ అవర్‌లో అయిపోయింది దర్శనం.
అంటే పోలీసులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు తోసేయడం కానీ అలాంటి కంగారు పెట్టడం కానీ?
లేదు. అహా! లేదు. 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 లేదు.
అంటే గవర్నమెంట్ అన్ని అరేంజ్మెంట్స్ బాగా దగ్గరుండి చూసుకుంటుందా?
ఆ! బాగా చేశారు. అంతా బాగా చేశారు.
ప్రీవియస్లో దసరా ఉత్సవాలు జరిగినాయి కదా, ఎప్పుడైనా వచ్చారమ్మా?
వచ్చాం. వచ్చాం.
అప్పుడు బాగున్నాయా సౌకర్యాలు? ఇప్పుడు ఇప్పుడే బాగున్నాయి.
ఇప్పుడే బావున్నాయి. ఆ! ఇప్పుడే బావున్నాయి.
ఏమేమి పెట్టారు కొత్తగా ఇప్పుడే బాగున్నాయి అంటున్నారు?
అంటే అంతా అరేంజ్ చేయటం గానీ, క్యూలో వెళ్ళటం గానీ అంతా బావుంది.
ఓకే, ప్రీవియస్ మీద ఇప్పుడైతే సూపర్ ఉందంటారు.
తోసుకోకుండా ఈరోజైతే బావుంది. ఆ! బావుంది.
అలంకారం ఏంటి ఈరోజు?
గాయత్రి.
చూసారా దగ్గర నుంచి దర్శనం బాగా జరిగిందా?
ఆ! చూసాం. ఆ! బాగా జరిగింది.
ఎలా ఉంది మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు Pawan Kalyan గారు వచ్చాక ఎలా అనిపిస్తుంది? బాగా జరుగుతుంది, బాగానే జరుగుతుంది.
బా ఆ! బానే జరుగుతుంది. ఆ!
స్టూడెంట్స్కి లైఫ్ ఉండిద్ది అంటారా? ఇండస్ట్రీస్ వస్తాయా మన స్టేట్కి?
వస్తాయనే అనుకుంటున్నాం మేము.
వస్తాయని అనుకుంటున్నారు.
ఆ!
సో అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి.
ఆ!
వాటర్ సప్లై కూడా మంచిగా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు.
బానే జరిగింది. ఆ! బాగా జరిగింది.
చిన్నపిల్లలకి కూడా చాలా సౌకర్యం కూడా ఉందా?
ఆ! అవును. బావుంది.
ఓకే అమ్మా, thank you so much. రెండో రోజు దర్శనం ఎలా అనిపిస్తుంది? సౌకర్యాల పరంగా ఎలా ఉన్నాయి? కూటమి ప్రభుత్వం వచ్చిందా? సౌకర్యాల పరంగా ఎలాంటి అరేంజ్మెంట్స్ చేశారు పైన?
చాలా బాగుంది. చాలా బాగుంది.
బాగానే జరుగుతున్నాయా ఇప్పుడు?
హ్మ్.
అంటే ఫెసిలిటీస్ ఒకప్పుడు ఎలా ఉండేది దసరా ఉత్సవాలు, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అప్పుడు మీద బాగానే ఉన్నాయి అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
ఇప్పుడే బాగుంది. ఇప్పుడే బాగుంది. హ్మ్. ఆ!
మరి లడ్డు సౌకర్యాలు ఎలా అనిపి, ప్రసాదం సౌకర్యాలు ఎలా లేదు?
ఎళ్ళలా ఇంకా.
ఓకే, దారి ఎలా ఉంది? దారిలో మనకి ఏమైనా కావాలని అరేంజ్మెంట్స్
ఆ! బాగుంది.
ఏంటో లడ్డు ఏంటో కల్తీ కలుతుందని చెప్తున్నారు కదా!
అక్కడ కలిసింది, తిరుపతిలో కలిసింది అని అన్నారు కదా, ఇక్కడ అలాంటి ఏం లేవని అని అంటున్నారు కదా, ఇక్కడ విజయవాడలో ఏం జరగలేదు కదా.
ఇక్కడ? అవునా? మరి మేము తీసుకోలేదు అందుకోసమే.
ఓ అలాంటి పాపం తిరుపతిలో అలా జరిగిందని చెప్పి ఇక్కడ అనుమానంతో ఎవరు తీసుకోవట్లేదా?
అవును.
ఓకే, పాపం అదొక ఇబ్బంది. తీసుకోవచ్చు, అందరూ ఆ బాక్స్ ఇస్తున్నారు చూడండి అమ్మా, వంద రూపాయలు బాక్స్ ఇస్తున్నారు కదా, దాంట్లో తీసుకోవచ్చు.
హ్మ్.
సో బాబాయ్ ఎలా అనిపిస్తుంది పరిపాలన, ఎలా అనిపిస్తుంది? కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు ఎలా పరిపాలన పరంగా అన్ని సౌకర్యాలు ఉన్నాయా?
చాలా బాగుంది. చాలా బాగుంది. ఆ! బాగుంది. బాగుంది.
నమ్మకం ఉందా మన ఈ ప్రభుత్వం ద్వారా మంచి జరిగిద్దని?
ఆ! ఆ! జరుగుద్ది.
జరిగింది బాబాయ్. మరి అరేంజ్మెంట్స్ అన్ని బాగానే జరిగినాయా?
ఆ!
వాటర్ సప్లైలు కానీ అన్ని?
అన్నీ బానే ఆ! ఆ!
మరి మొన్న కల్తీ జరిగింది కదా తిరుమలలో, మరి గత ప్రభుత్వం
అన్నీ బానే
దాని గురించి చెప్పుకుని ఇప్పుడు కొంచెం
ఉన్నప్పుడు,
అదే చెప్తున్నారు కదా!
కంగారు పడుతున్నారు.
అదే దాని మీద
ఆపేసి
ఏం లేదు.
ఇబ్బందిగా ఉందంటున్నారు.
అహా! లేదు లేదు.
ప్రజెంట్ అయితే సౌకర్యాలు మీరు వెళ్ళి రావడానికి దర్శనం చేసుకోవడానికి అరేంజ్మెంట్స్ బాగానే ఉన్నాయా?
చాలా బాగుంది. ఆ! ఆ!
ఇక ముసలోళ్ళకి,
ఓకే,
హ్మ్.
మొక్కోళ్ళకి అందరూ ఇక ఒకే లైన్ పెట్టేశారు.
అదే అదే. ఎలా ఉన్నాయి లైన్లో వాటర్ ఇస్తున్నారమ్మా?
<laughs> ఆ!
ఆ! ఆ!
ఇస్తున్నారు. ఇస్తున్నారు.
ఓకే, ఎలా అనిపిస్తుంది పరిపాలన, ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన?
పర్లే. పర్వాలే.
పరిపాలన బానే ఉంది.
<chuckles> బానే ఉంది.
బాగానే ఉందమ్మా. Pawan Kalyan గారు ఎలా ఉన్నారు? డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు కదా, అంత బాగానే జరిగిద్దా రాష్ట్రానికి?
ఆ! అంతా బానే జరుగుద్ది.
బాగా జరిగిద్దా బాబాయ్?